ఆర్యవైశ్యులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్నారు. కందుకూరు టౌన్ వాసవి నగర్లో విజయసాయిరెడ్డి పార్టీ స్థానిక అసెంబ్లీ అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్లు ఇంటింటికి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అనంతరం విజయసాయిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆర్యవైశ్య సామాజిక వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట నడుస్తున్నారని చెప్పారు. ఏ సమస్య వచ్చినా మేము మీ వెంటే ఉంటామని వారికి హామీ ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ గత 5 ఏళ్ల కాలంలో ఏ వ్యాపార సంస్థనైనా దాడులు కానీ తనిఖీలు కానీ జరపలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు వ్యాపార సంస్థలను ప్రోత్సహించాయే కానీ ఎక్కడా వేధింపులకు గురి చేయలేదన్నారు. ఆర్యవైశ్యులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్నారు. కందుకూరు టౌన్ వాసవి నగర్లో విజయసాయిరెడ్డి పార్టీ స్థానిక అసెంబ్లీ అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్లు ఇంటింటికి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అనంతరం విజయసాయిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆర్యవైశ్య సామాజిక వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట నడుస్తున్నారని చెప్పారు. ఏ సమస్య వచ్చినా మేము మీ వెంటే ఉంటామని వారికి హామీ ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ గత 5 ఏళ్ల కాలంలో ఏ వ్యాపార సంస్థనైనా దాడులు కానీ తనిఖీలు కానీ జరపలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు వ్యాపార సంస్థలను ప్రోత్సహించాయే కానీ ఎక్కడా వేధింపులకు గురి చేయలేదన్నారు.
వర్ధిల్లాలి బుర్రా మధుసూదన్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి విజయసాయి రెడ్డి గారి నాయకత్వం.
నాకు ఒకటే అర్థమవుతా ఉంది, కంప్లీట్గా పూర్తిగా ఆర్యవైశ్య సామాజిక వర్గం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉంది. ఎందుకనంటే ఇక్కడ కందుకూరు విషయంలో వాళ్ళకి చాలా స్పష్టత ఇచ్చాం. వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా, అది లా అండ్ ఆర్డర్ సమస్య కానీ, ఇతరత్ర వేరే పోలీస్ సమస్య కానీ, రెవెన్యూ సమస్య కానీ, వ్యాపారాలకు సంబంధించి ఎటువంటి సమస్య వచ్చినా మేముండామన్నటువంటి హామీ భరోసా ఇవ్వడం జరిగింది. గత 5 సంవత్సరాల పరిపాలన కానీ చూసుకుంటే ఒక్కసారి ఏ ఒక్క వ్యాపార సంస్థ మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రైడ్స్ జరిగింది కానీ, సర్చెస్ జరిగింది కానీ లేదు. ఒకవేళ చేసుంటే ఏదన్నా కేంద్ర ప్రభుత్వ సంస్థలు చేసి ఉండొచ్చే కానీ రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు ఏది కూడా వ్యాపారస్తుల్ని ఎంకరేజ్ చేశారే కానీ, వాళ్ళకి ఇంకా కూడా సపోర్ట్ చేసి ఇంకా చేశారే కానీ ఎక్కడ సర్చ్లు కానీ రైడ్స్ కానీ చేసినటువంటి పరిస్థితి లేదు. భవిష్యత్తులో కూడా ఆర్యవైశ్య సోదరులందరికీ ఒకటే హామీ ఇస్తా ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళ వ్యాపారాలను కానీ, వాళ్ళ కుటుంబాలను కానీ, వాళ్ళ కాలనీస్ని కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తులు కానీ పరిరక్షించేటటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయా ఆయా నియోజకవర్గాల్లో శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు తీసుకుంటారని తెలియజేస్తారు.